నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. మిరప రైతు కుదేలు, చుట్టుముట్టిన కుచ్చు, బొబ్బర, ఎండుకొమ్మ తెగుళ్లు, రకరకాల మందులు వినియోగించినా ఫలితం శూన్యం. ఎకరాకు 50,000కు పైగానే నష్టపోనున్న రైతులు, దిగజారిన ధరలతో మరిన్ని కష్టాలు. ప్రకాశం జిల్లాలోని పశ్చిమ ప్రాంతంలో మిరప రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. నెల రోజులుగా మంగు వాతావరణంతో పంటపై తెగుళ్లు, పురుగుల ఉధృతి ఎక్కువైంది. ప్రధానంగా కుచ్చు, బొబ్బర, ఎండుకొమ్మ తెగుళ్లు సోకాయి. వాటి ప్రభావంతో దిగుబడులు భారీగా పడిపోయే ప్రమాదం పొంచి ఉంది. మరోవైపు మార్కెట్లో ధరలు దిగజారిపోయాయి. దీంతో రైతుల పరిస్థితి పెనంపై నుంచి పొయ్యిలో పడ్డట్లు అన్న చందంగా తయారైంది. ఎటు చూసినా ఈ ఏడాది మిర్చి సాగు చేసిన కర్షకులకు నష్టాలు మిగలడం ఖాయంగా కనిపిస్తోంది. మార్కాపురం డివిజన్లో సాగులో ఉన్న వాణిజ్య పంటల్లో మిరపది అగ్రస్థానం. ఆ పంటకు అనుకూలమైన భూములు డివిజన్ పరిధిలో విస్తారంగా ఉన్నాయి. ఈ సంవత్సరం వర్షాలు సమృద్ధిగానే కురిశాయి. భూగర్భ జలాలు బాగా ఉన్నాయి. దీంతో బోర్ల కింద ఎక్కువగా మిర్చి సాగైంది. నాలుగేళ్లుగా దిగుబడులు ఆశాజనకంగా ఉండటంతో డివిజన్ పరిధిలో ఈ ఏడాది కూడా సాధారణం కంటే అధికంగానే రైతులు మిరప వేశారు. జిల్లా వ్యాప్తంగా 57,000 ఎకరాల విస్తీర్ణంలో పంట సాగు చేయగా అందులో సింహభాగం మార్కాపురం, ఎర్రగొండపాలెం, గిద్దలూరు వ్యవసాయ సబ్ డివిజన్ల పరిధిలోనే ఉంది. ఈ మూడు సబ్ డివిజన్ల పరిధిలోని 13 మండలాల్లో 42,673 ఎకరాల్లో మిరప సాగైంది. రైతులు ఎర్ర బంగారంగా భావించే మిర్చి ఈ ఏడాది కన్నీళ్లు మిగిల్చే పరిస్థితులు నెలకొన్నాయి. తొలుత పంట పరిస్థితి బాగానే ఉన్నా నెల రోజులుగా తెగుళ్ల ఉధృతి ఎక్కువైంది. వేలాది రూపాయలు ఖర్చుపెట్టి పురుగుమందులు పిచికారీ చేసినా తెగుళ్ల ఉధృతి తగ్గలేదు. గతంలో ఎకరాకు 50,000కు పైగా పెట్టుబడి పెట్టిన రైతులు సరాసరిన 25 క్వింటాళ్ల వరకు దిగుబడులు సాధించేవారు. కాని ప్రస్తుతం ఎకరాకు లక్షకు పైగా ఖర్చు చేస్తున్న దిగుబడులు 10 క్వింటాళ్లకు మించి వచ్చే పరిస్థితి కనిపించడం లేదు. దీంతో ఎకరాకు 50,000కు పైగా నష్టం వాటిల్లే అవకాశాలు ఉన్నాయి. రైతులను ముంచిన తెగుళ్లు. వాస్తవానికి మిరప తోటల సాగు అత్యంత వ్యయప్రయాసలతో కూడుకున్నది. మొక్క నాటిన దగ్గర నుంచి దిగుబడులను మార్కెట్లో అమ్ముకునే వరకు రైతులు ఎంతో కష్టపడాలి. దిగుబడులు, ధరలు స్థిరంగా ఉంటే కొంతమేరకు ఆదాయం వస్తుంది. కానీ ఈ ఏడాది రైతుల ఆశలపై తెగుళ్లు నీళ్లు చల్లాయి. ముఖ్యంగా ఎండుకొమ్మ, పండాకు, బూజు తెగుళ్లతో ప్రారంభ దశలోనే చాలావరకు తోటలు దెబ్బతిన్నాయి. తర్వాత తెల్లదోమ ఉధృతి ఎక్కువవడంతో కుచ్చు తెగులు సోకింది. కొద్దిపాటి మందులను పిచికారీ చేస్తే అదుపులోకి వచ్చే కుచ్చు తెగులు ఈ పర్యాయం మొండిగా తయారైంది. వేలాది రూపాయలు వెచ్చించి ఖరీదైన మందులు చల్లినా అదుపులోకి రాలేదు. ప్రస్తుతం ఎర్ర నల్లి, తెల్ల నల్లి ప్రభావంతో మిరప తోటలు దెబ్బతింటున్నాయి.
పైరు ఎదుగుదల ఆగిపోయింది. పూత, పిందె తగినంత రావడం లేదు. మొక్కలు ఏపుగా పెరిగితేనే మిరపలో అధిక దిగుబడులకు సాధ్యమవుతుంది. కానీ డివిజన్ పరిధిలో ఎక్కడ చూసినా ఆ పరిస్థితి కనిపించడం లేదు. ప్రస్తుతం చాలా గ్రామాల్లో మిరప కోతలు మొదలయ్యాయి. దిగుబడులు అంతంతమాత్రంగా ఉండగా కోతకు క్వింటాలుకు 5,000కు పైగా ఖర్చయ్యే పరిస్థితులు నెలకొన్నాయి. 300 నుంచి 500 రూపాయలు వరకు కూలీ చెల్లించాల్సి ఉంది. తెగుళ్ల ప్రభావంతో రైతన్నలు ఈ సంవత్సరం నష్టాలు మూటకట్టుకునే పరిస్థితి నెలకొంది. దిగజారిన ధరలు, దిగుబడులు తగ్గి రైతులు ఇబ్బందులు పడుతుంటే మార్కెట్లో ధరల పరిస్థితి మరో రకంగా ఉంది. ప్రస్తుతం తేజ రకం సన్నాల్లో మేలైన మిర్చి ధర క్వింటా 10,000 నుంచి 12,000 వరకు ఉంది. లావు రకానికి అసలు డిమాండ్ లేదు. క్వింటా 8,000 లోపే వ్యాపారులు కొంటున్నారు. గత సంవత్సరం ఇదే సమయంలో తేజ వెరైటీకి 25,000 వరకు ధర పలికింది. లావు రకాలు కూడా 18,000 వరకు అమ్ముడయ్యాయి. అప్పట్లో దిగుబడులు సమృద్ధిగా ఉన్నప్పటికీ చివర్లో మినహా మార్కెట్ స్థిరంగా ఉంది. కానీ ఈ సంవత్సరం ధరలు పెరగకపోవడానికి నిల్వలు అధికంగా ఉండటమే కారణమని తెలుస్తోంది. అంతేకాక రాష్ట్రంలోని మిరపను ఎక్కువగా చైనా దేశం దిగుమతి చేసుకుంటుంది. అయితే అక్కడి నుంచి ఆర్డర్లు రాకపోవడం కూడా ధరలు పెరగకపోవడానికి మరో కారణంగా చెబుతున్నారు. ఏదేమైనా ఒకవైపు తెగుళ్లు, మరోవైపు దిగజారిన ధరలతో రైతులు తీవ్రంగా నష్టాల పాలవుతున్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.